తెలుసుకునే సృష్టికర్తను గుర్తుంచుకోండి. మీరు డాక్టర్ కావాలా, యాక్టర్ కావాలా, కండక్టర్ కావాలా, లాయర్ కావాలా, ఏది కావాలన్నా మీరు అనుకోకపోతే కాదు. మాస్టర్ గారు ఇక్కడ స్కూల్కి ధ్యానం చెప్పాలి అని చెప్పి అనుకుంటేనే ఈ స్కూల్కి వచ్చారు. మేడం గారు మరి నేను టీచర్ని అవ్వాలి అనుకుంటేనే ఆ మైండ్ అటు దశగా తీసుకెళ్ళింది. మరి ఈరోజు టీచర్ అయ్యారు. యద్భావం తద్భవతి అంటారు. ఏది విత్తుతామో అలాంటి చెట్టు వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. మీ మైండ్ అనే దాంట్లో ఎలాంటి ఆలోచనలు పెడతారో అలాంటి జీవితం వస్తుందని దాని అర్థం. మీ మతే మీ గతి. మతి అంటే ఏంటి? మైండ్. మైండ్ అంటే ఏంటి? మనసు.
Say hi all of you. Hi చెప్పండి, తిన్నారా? ముందుగా అవకాశం ఇచ్చిన హెచ్ఎం మేడం మహేశ్వరి మేడంకి అందరూ గట్టిగా క్లాప్స్ కొడదాం. అండ్ ఇక్కడ ఉన్న మాస్టర్స్కి మేడమ్స్కి నా కృతజ్ఞతలండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. That too tenth class students అంటే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కదా, ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ కుదరటం. So I feel so happy. నా పేరు ఆశా జ్యోతి, నేను స్పోకెన్ ఇంగ్లీష్ ట్రైనర్ని. I take classes through online and offline both. So ముందుగా బాలు సార్కి thank you sir for this great opportunity. And Gurunatham సార్కి నమస్కారాలండి. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరికీ హాయ్. సో మేమందరం ధ్యానం చేస్తాము, ఎంతో ఆనందాన్ని పొందాము ధ్యానం ద్వారా. సో మీ అందరూ, మీకు మీరంటే ఇష్టమేనా? మనమందరం ఎవరో ఒకరిని లవ్ చేస్తాం, ప్రేమిస్తాం. అమ్మా నాన్న అంటే ఇష్టం, ఫ్రెండ్ అంటే ఇష్టం అంటాం కదా. మరి మీరంటే మీకు ఇష్టమేనా? ఇష్టమేనా? మీరంటే మీకు ఎంత ఇష్టమో అంత గట్టిగా క్లాప్స్ కొట్టాలి ఇప్పుడు. Okay, thank you. Claps కొట్టని వాళ్ళు, వాళ్ళంటే వాళ్ళకి ఇష్టం లేదా? ఇంతేనా మీరంటే మీకు ఇష్టం? ఫస్ట్ మనల్ని మనం ప్రేమించుకోవాలి, అంతే కదా. మనల్ని మనం ప్రేమించుకోకుండా ఇతరులను మనం ప్రేమించలేము, అవునా కాదా? సో ఇంకొకసారి గట్టిగా మీరంటే మీకు ఎంత ఇష్టమో అంత గట్టిగా క్లాప్స్ కొట్టాలి. Thank you. So ఇక్కడ మీరు చదువుకుంటున్నారంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకో చెప్పనా?
మరి ఇక్కడున్న హెచ్ఎం గారికి ఆత్మ నమస్కారము. తను ఎంత గొప్ప నిర్ణయం తీసుకుంది తీసుకున్నారంటే ధ్యానం ఇక్కడ చెప్పడానికి బాలు సార్కి అవకాశం ఇచ్చారు అంటేనే చాలా గ్రేట్ మేడం. బాలు మా మాకు ధ్యానం నేర్పించిన బాలు మాస్టర్కి, మరి గురునాథం సార్ గారికి నా ఆత్మ నమస్కారాలు. ప్లస్ వేదిక మీద ఉన్న మా ఫ్రెండ్స్కి ఆత్మ నమస్కారం. ఓకే, ఇప్పుడు ధ్యానం అంటే ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఇది చే చేయడం వల్ల ఉపయోగాలు ఏంటి అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఫస్ట్ మేము మాకు మీకు నేర్పించిన బాలు మాస్టారే మాకు కూడా ధ్యానం నేర్పించారు, పరిచయం చేశారు. అయితే మేము ధ్యానం నేను బాగా పూజలు చేస్తాను. పూజలు చేసేటప్పుడు నాకు ఒక కోరిక ఉండేది, అమ్మవారిని దర్శించుకోవాలి అని అనేసి. అయితే ఆ చేసిన అంతకాలం కూడా నేను ఆ కోరిక తీర్చుకోలేకపోయాను, నాకు దర్శనం కాలేదు. అయితే మాకు ధ్యానం పరిచయం అయిన తర్వాత ధ్యానం చేస్తున్నప్పుడు నాకు అమ్మవారి సాక్షాత్కారం అయింది. అప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే నా గోల్ రీచ్ అయ్యాను కదా, అవునా కాదా? అలానే మీరు కూడా ధ్యానం చేయండి. ధ్యానం చేయడం వల్ల మీకున్న స్ట్రెస్ అంతా పోయిద్ది, చదువు వస్తుంది, చదువు బాగా చదువుకోగలుగుతారు, మంచి సంస్కారవంతులుగా తయారవుతారు. ఎందుకంటే ధ్యానం చేయకముందు మీరు అంతకుముందు చిన్నపిల్లలు కాబట్టి మీకు కొంచెం జ్ఞానం తక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరైనా పిల్లలకి గొడవలు వచ్చినప్పుడు పక్కవాడు కొడితే తిరిగి కొట్టడము, పక్క వాళ్ళు తిడితే తిరిగి తిట్టడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు చిన్నపిల్లలు కాబట్టి, మీకు తెలియదు కాబట్టి. అదే ధ్యానం చేసే నేర్చుకున్నారనుకోండి, సంస్కారం వస్తుంది, ఆగి ఆలోచిస్తారు. ఆగి అంతకుముందు కొట్టేవాళ్ళు ఇప్పుడు కొట్టలేరు, ఆగి ఆలోచిస్తారు. ఆగారంటేనే, ఆలోచిస్తున్నారంటేనే మీకు సంస్కారం వచ్చినట్లు. మీరు మంచి సంస్కారవంతులుగా భావితరాలకి ఉపయోగపడతారు కాబట్టి, మంచి సంస్కారవంతులుగా తయారవుతారు కాబట్టి మీరు ధ్యానం తప్పకుండా చెయ్యండి. ఓకే, నాకు ఈ అవకాశం ఇచ్చిన.
బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటే ఇన్ని దత్తాత్రేయ స్వామి వారు అంటారు. అందుకని నేను రోజు ఈ పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఫస్ట్ ఈ ధ్యానాన్ని అందించిన పత్రిజీ గారికి ధన్యవాదములు. ప్రకృతి మాతకు, పంచభూతాలకి ధన్యవాదములు. మాకు అందించిన ధ్యానాన్ని బాలు మాస్టర్ గారికి, గురునాథం మాస్టర్ గారికి కూడా ధన్యవాదములు. ఇక్కడున్న హెచ్ఎం మేడం గారికి, ఈ స్కూల్లో మాస్టర్గా ఉంటున్న వారికి, స్టూడెంట్స్కి మీకు కూడా ధన్యవాదములు. Thank you, thank you sir. అయితే ఈ ధ్యానానికి రాకముందు నాకు ఇంత డేరుగా మాట్లాడటం కానీ స్పీచ్ ఇవ్వటం కానీ అసలు లేదు. చాలా సెన్సిటివ్గా ఉండేదాన్ని. అయితే ఆల్మోస్ట్ నాకు కొంచెం మైగ్రేన్ హెడేక్ కూడా ఉండేది.
ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్ చేశాక నాకు మైగ్రేన్ హెడ్ఏక్ అంతా మాయమైంది. అంతకుముందు ఎన్ని టాబ్లెట్లు యూజ్ చేసినా హెడ్ఏక్ తగ్గేది కాదు. చాలా చిరాగ్గా సెన్సిటివ్గా ఉండేదాన్ని. కొంచెం చదువుకున్న స్ట్రెయిన్ అయ్యేదాన్ని. బాగా చదవాలి, డాక్టర్ అవ్వాలని గోల్ ఉండేది. డాక్టర్ అయితే అవ్వలేకపోయాను. అయితే ఈ సెన్సిటివ్ మళ్ళీ వీక్నెస్ మీద ఎక్కువగా చదవలేకపోయేదాన్ని, స్ట్రెయిన్ అయ్యేదాన్ని. ఈ మెడిటేషన్కి వచ్చాక బాగా రిలాక్స్గా ఉంది, హెడేక్ తగ్గింది. అబ్బా, ఈ మెడిటేషన్ ముందే తెలియకపోయిందే, చదువుకునే టైంలోనే నా డా గోల్ రీచ్ అయ్యేదాన్ని డాక్టర్గా అనిపించింది నాకు. అందుకు ఇప్పుడు మెడిటేషన్ చేస్తున్నాను, చాలా యాక్టివ్గా ఎనర్జీగా ఉన్నాను, స్ట్రాంగ్గా ఉన్నాను. ఈ ఏజ్లో ఈ మేడం దగ్గర స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. ఆశా జ్యోతి మేడం దగ్గర మేమందరము స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం అనమాట. ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా తయారయ్యాం కదా, మాట్లాడటం వస్తుంది, యాక్టివ్గా చదువుకుంటున్నాము, ఎనర్జీగా ఉంటున్నాము. అంతకుముందంతలాగా మనం స్ట్రెస్ అయ్యి ఫీల్ అయ్యేది లేదు, బాగా ఎనర్జీగా ఉంటున్నాం. అందుకని అందరూ ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి, మీ గోల్ రీచ్ అవ్వండి. అది thank you, thank you, thank you.
Hi friends, నాకు ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారి మహేశ్వరి మేడం గారికి thank you, నా కృతజ్ఞతాభావం తెలుపు కోరుకుంటున్నాను. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి నమస్కారాలు. అలాగే బాలు మాస్టర్ గారు, గురునాథ మాస్టర్ గారు మాకు ఈ ధ్యానాన్ని అందించారు. వారందరికీ కూడా శతకోటి నమస్కారాలు. పరమ గురువులందరికీ కూడా శతకోటి నమస్కారాలు. పరమ గురువులు అంటే ఏంటి? మనకి ఈరోజు ఒక గురువు ఉంటారు, రేపు ఇంకో గురువు ఉంటారు. మనం చదువుకుంటాం, ఎడ్యుకేషన్ క్లాసెస్ మారేకుంది ఒక ఒక్కొక్క గురువు మారుతూ ఉంటారు కదా. అలాగే పరమ గురువులందరికీ కూడా ఒకసారి శతకోటి నమస్కారాలు. క్లాస్ కొట్టండి ఒకసారి అందరూ. నా పేరు శేషకుమారి. నాకు మీ అందరిని చూశాక ఏమనిపించిందంటే, మీ టైంలో మీ రోజుల్లో ఆ క్లాసులు అలా కూర్చున్నప్పుడు మాకు కూడా ఇలాంటి గురువులు ఎవరైనా వచ్చి ధ్యానం నేర్పుకున్నట్టయితే మేము ఈరోజు ఇంత సగం ఏజ్ అయిపోయాక కాకుండా ఆ రోజుల్లోనే నేర్చుకొని ఉంటే మేము కూడా రేపటి భావి పౌరులుగా తీర్చిదిద్దే వాళ్ళం చాలా మందిని అని చాలా ఇన్నాటి నుంచి మిమ్మల్ని చూస్తున్న కాడి నుంచి నా మనసులోనైతే అదే అనిపించింది. కానీ మీకు ఇలాంటి అవకాశం హెచ్ఎం గారు కలిగించి బాలు మాస్టర్ గారి ద్వారా మీ ధ్యానాన్ని అందిస్తున్నందుకు చాలా మీరు అందరూ ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే అంత జ్ఞానాన్ని మీరు అందుకోగలుగుతున్నారంటే గ్రేట్ స్టూడెంట్స్ మీరంతా. ఈ రోజు నేర్చుకోగలుగుతున్నారు, మేము ఇప్పుడు సగం ఏజ్లో నేర్చుకున్నాం, మీరు ఇప్పుడే నాటారు విత్తనం. మీరు చాలా మందికి రేపు నేర్పగలిగే అవకాశం ఉంటుంది. మీరంతా గొప్ప భావి పౌరులు తీర్చి తీర్చిదిద్దుతారు. సో నేను దీంట్లోకి వచ్చినప్పటికీ రాకముందు చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యేదాన్ని. స్ట్రెస్ అంటే ఏం లేదు, అటు ఇటు సేవలని, అటు ఇటు పూజలని, ఏదో ఒక ఆధ్యాత్మిక భావంలోనే ఉండేదాన్ని. దీంట్లోకి వచ్చిన తర్వాత రిలాక్స్గా ఉన్నా. ఎందుకంటే హ్యాపీగా టూ అవర్స్ మెడిటేషన్ చేసుకోవచ్చు, సో దానివల్ల ఏంటంటే మనం స్ట్రెస్ తగ్గించుకోవచ్చు. దీని దగ్గర నుంచి ఏంటంటే నాకు బ్యాక్ పెయిన్ ఉండేది, ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ ఉండేది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్న బ్యాక్ పెయిన్ని ధ్యానం ద్వారా తగ్గించుకోగలిగాను. అందుకని చెప్పేసి నేను ఈరోజు ఇంత హ్యాపీగా ఆనందంగా ఉండటానికి కారణం ఏంటంటే దానికి పెట్టే టయాన్ని ఇక్కడ పెట్టుకున్నాను, ఈ మెడిటేషన్లో పెట్టాను. అందుకే నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి thank you, thank you. మీ అందరికి కూడా ఒకసారి చాలా thank you, thank you. మీ అందరిని చూసి నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. Okay, thank you.
Thank you madam. అలాగే అవునా, నిజం చెప్పాలంటే మీ అమ్మల కంటే పెద్దవాళ్ళు, అవునా కాదా? మరి ఈ వయసులో వాళ్ళు ఎంత దూరం వచ్చి మేము పొందిన అనుభూతిని, ఆనందాన్ని పది మందికి పంచాలని రావటం మరి చాలా గొప్ప విషయం కదా. వాళ్ళకి ఇంకోసారి ధన్యవాదాలు చెప్పుకుందాం. చెప్పండి చెప్పట్లు. ఓకే, వారి అనుభవం కూడా, వారు కూడా హెల్త్ ఇష్యూస్ చాలా పోగొట్టుకున్నారు, చాలా ఉన్నాయి, అన్నీ చెప్పరు, ఒకటే చెప్పాలి, ఎందుకు టైం లేదు కాబట్టి. Thank you madam.
Patriji గారికి నా ధన్యవాదములు. టీచర్ గారికి, ఇక్కడున్న మాస్టర్స్కి, గురునాథం మాస్టర్ గారికి, బాలు మాస్టర్ గారికి నా ధన్యవాదములు. ఇక్కడ మీరు కూర్చున్న మీ అందరికీ కూడా నా ధన్యవాదములు. మిమ్మల్ని చూశాక మీకు ఇంత జ్ఞానాన్ని బాలు మాస్టర్ గారు ఇచ్చారంటే మేము ఎంతో ఆనందపడుతున్నాము. మాకు ఈ టైంలో మాకు అసలు ధ్యానం అంటేనే తెలియదు. మేము ఇప్పుడు ఈ వయసు వచ్చాక ఇప్పుడు నేర్చుకొని ఎంతో హ్యాపీగా ఉన్నాము. మాకు హెల్త్ ఇష్యూస్, నా కన్ను కంట్లో నరంలో బ్లడ్ ఆగిపోయింది, ఆపరేషన్ చేయాలన్నారు, లక్ష రూపాయలు అయితే అన్నారు. మేము దానికోసం చూస్తుంటే బాలు మాస్టర్ గారు ధ్యానం మాకు ధ్యానం గురించి చెప్పారు. ధ్యానంలోకి వచ్చాక నాకు ఆ హెల్త్ ఇష్యూస్ వెళ్ళిపోయి శుభ్రంగా ఇప్పుడు కనిపిస్తుంది. సిక్స్టీ పర్సెంట్ నా కన్ను కనిపిస్తుంది. ఒక్క ట్యాబ్లెట్ కూడా నేను వేసుకోలేదు. ఇంట్లో కూడా ఎంత స్ట్రెస్ అవుతామో, కోపము, ఒక విషయాన్ని పదే పదే ఆలోచిస్తూ ఉంటాం. ఏదైనా ఎవరైనా ఒక మాట అన్నారు అంటే దాన్నే పట్టుకొని ఏలాడుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఈ ధ్యానంలోకి వచ్చాక అసలు అలాంటివి ఏమీ లేవు. ఏది తీసుకున్నా కూడా వదిలేస్తున్నాము. కోపం లేకుండా హ్యాపీగా ఇంట్లో ఉండగలుగుతున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు టీచర్ గారికి, ఇక్కడున్న పెద్దలకి నా కృతజ్ఞతలు.
నమస్తే అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. హెచ్ఎం మేడం గారికి, తోటి టీచర్లకి, బాలు మాస్టర్ గారికి, గురునాథం గారికి అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ కూడా, అందరూ గాడ్స్ కదా మీరు, మీకు కూడా ధన్యవాదాలు. నాకు నాకు ధ్యానం అంటే ఏదో తెలిసేది కాదు, కానీ ఇంట్లో పనులు చేసుకోవడానికి కూడా కొంచెం కష్టంగా అట్లా ఉండేది. ఇప్పుడు ధ్యానంలోకి వచ్చాక అంతా బాగుంది. ఏ పనైనా చేయగలుగుతున్నాము, చాలా హుషారుగా ఉంటున్నాము. మీరు కూడా అలాగే ఇష్టమైన సబ్జెక్ట్ ఎంత ఇంట్రెస్ట్గా వింటారో, కొంచెం కష్టంగా ఉన్న సబ్జెక్ట్ కూడా వినలేకపోతారు. కానీ ధ్యానంలోకి వచ్చాక ధ్యానం చేస్తూ ఉండండి రోజు కొంచెం సేపు. అప్పుడు మీకు ఇంట్రెస్ట్ లేని సబ్జెక్ట్ కూడా చాలా ఇంట్రెస్ట్గా విని చాలా గొప్పగా వృద్ధిలోకి వస్తారని నేను అనుకుంటున్నాను. మీరందరూ అలా చేయాలని కోరుకుంటున్నాను. అంతే, ధన్యవాదాలు.
బ్రహ్మర్షి పత్రిజీ మాస్టర్ గారికి, గురునాథ మాస్టర్ గారికి, బాలు మాస్టర్ గారికి, హెచ్ఎం గారికి, టీచర్స్ అందరికీ నా ధన్యవాదాలు. ధ్యానం నేను కూడా పిడుగురాళ్ళ హై స్కూల్లో మిమ్మల్ని చూడంగానే పిడుగురాళ్ళ హై స్కూల్ చదువుకున్న రోజులు గుర్తుకొచ్చాయి. నేను పిడుగురాళ్ళ హై స్కూల్లో చదువుకున్నాను. ప్లస్ మళ్ళీ ఈ మధ్యనే నేను ఇంకా సంవత్సరం కూడా కాలేదు ధ్యానానికి వచ్చి. ధ్యానం అంటే ఏం లేదండి, శ్వాస మీద ధ్యాస అనేది చెప్పినా కానీ నేను తర్వాత వచ్చాను. నాకు ఫస్ట్లోనే నాకు కాకపోతే పోయిన జన్మ సుకృతం ఏదో అయి ఉండొచ్చు కొద్దిగా, నాకు అనుభవాలు ఎక్కువ వస్తాయి. అంటే ఇప్పుడు మీరంతా చదువుకుంటే మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు. మీరు కష్టపడి టీచర్ చెప్పేది ఒకటే. ఇప్పుడు నేను ధ్యానంలో నేర్చుకుంది కూడా అదే. ఏంటంటే టీచర్ చెప్పేటప్పుడు మనం శ్రద్ధగా వినాలి. మనం బట్టి పడితే కొన్ని క్వశ్చన్స్కి అర్థం కాదు. ఈ బట్టి పడితే అంతే ఉంటుంది. అదే మనం మైండ్కి ఎక్కించుకున్నాం అనుకోండి, ఆ సబ్జెక్టు మీకు తేలిగ్గా ఉంటుంది. మీరు ఎగ్జామ్లో కూడా ఒక్క నిమిషం ముందు వచ్చి అట్లా కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం టెన్షన్ తగ్గిద్ది. ముందు మీరు ఆదరబాదరగా వచ్చి కూర్చుంటే టెన్షన్ ఎక్కువగా ఉంటుంది, మీరు సబ్జెక్ట్ గుర్తుండదు. అందువల్ల ఏంటంటే ఒక నిమిషం వచ్చి అందరూ టీచర్ చెప్పేది శ్రద్ధగా వినాలి. ప్లస్ శ్వాస మీద ధ్యాస అంటే మనకి అనేక ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు వచ్చినప్పుడు ఆలోచనలు అన్నీ ఒక పక్కన నెట్టేసి శ్వాస మీద ధ్యాస కొంచెంసేపటికి కూర్చోగానే అది సెట్ కాదు. ఒక రెండు నిమిషాలు అట్లా ఆలోచనలు వస్తాయి. తర్వాత మనం కూర్చొని ఆ శ్వాస మీద ధ్యాస పెడితే మనకి కొంచెంసేపటికి ఆలోచనలు ఆగిపోతాయి. ఆలోచనలు ఆగిపోయినప్పుడు మనకేమైందంటే శ్వాస నువ్వు యాడికి పీలుస్తుంది, యాడికి నీ బాడీలో ఎటు ఏం జరుగుతుంది అనేది నీకు అర్థమైంది. అర్థమైన తర్వాత కొంచెం సేపటికి ఎనర్జీ పాస్ అవుతుంటుంది. కొంచెం నొప్పులు అవి వస్తాయి, కంటి నొప్పులు కానీ చేతి నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ అవి వస్తాయి. అవి పట్టించుకోకుండా మనం చేస్తుంటే ఏమైందంటే.